విన్నారా? పట్టపగలు మా కొండలో జంతువులు తిరుగుతున్నాయి. భయం వేసేస్తుంది. ఇప్పటికే చాలా పైకి ఎక్కేసాము బాబా. ఇంకా మూడు కొండలు దాటాలి. అందరికీ నేను మీ సుజాత. ఈ రోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మేము పండించే పంటలు మీకు చూపించబోతున్నా. వీడియోను చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇక మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఇటువైపు వెళ్ళాలి, మనం వెళ్ళాల్సిన కొండకి. ఇక్కడ గడ్డ ఉంది, మీకు గడ్డ కూడా చూపిస్తాను. ఫైనల్లీ మనం గడ్డకైతే వచ్చేసాము. చూడండి వాటర్, ఇక్కడ నుంచే మాకు వాటర్ అనేది వెళ్తాయి. ఫైనల్లీ ఇదిగోండి గడ్డకు వచ్చాము. చూడండి అప్పుడే తక్కువగా వాటర్ ఉన్ను, ఇప్పుడు మాత్రం ఎక్కువైనాయి. వర్షాకాలం అయింది కదా. అప్పుడు మేము ఇక్కడికి ఎక్కువ వచ్చి స్నానం చేసేటోళ్ళము, నీరు లేకపోతే అక్కడ మా ఊర్లో అందుబాటులో లేకపోతే ఇక్కడ వాటరే మాకు ఊరికి వస్తాయి. ఇప్పుడు మేము ఇవే యూజ్ చేస్తున్నాము. మరి అప్పట్లో అయితే మా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అమ్మ వాళ్ళు, వాళ్ళైతే కొండకి వెళ్ళి కర్రలు తెచ్చేటప్పుడు వాటర్ ఎక్కడ దొరకకపోతే ఇక్కడికి వచ్చి వాటర్ తాగేసేవాళ్ళు. చూడండి వాటర్ ఎంత నింపుకొని, అప్పుడు చాలా తక్కువగా ఉన్ను, ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. అబ్బా చూస్తుంటేనే ఎంత చల్లగా ఉన్నాయి. మొహం కడుక్కుంటూ చూడు ఎంత బాగుంది. అబ్బా చాలా చల్లగా ఉన్నాయి. చాలా మెమొరబుల్ గడ్డ ఇది, బాగుంది. గడ్డలో ఫ్రెష్గా మొహం కడుక్కున్నాం కదా. ఇప్పుడు మనమైతే కొండకి వెళ్ళాలి. వెళ్ళిపోదాం పదండి నడుచుకుంటూ. బాబా ఇంకా మూడు కొండలు దాటాలి.
ఇదైతే మా అన్నయ్యల కొండ. అక్కడి నుంచి మొత్తము అన్నయ్యల కొండ. చూడండి, వచ్చి రొడ్డ తీసేటప్పుడు ఉండటానికి పందిరి కూడా వేసుకున్నారు. నీడగా ఉంటది, చల్లగా. ఇక్కడ బీరకాయ పాదులు కూడా వేసారు చూడండి. అవునండి, బీర పాదులు కూడా వేసారు. మూడు బీరకాయలు అయ్యాయి, మూడా నాలుగు అయ్యాయి. సరేలే, ఇంక మన కొండకు లేట్ అయిపోతుంది. ఇది ఇలా ఎక్కితే మన కొండ వచ్చేద్ది, వెళ్దాం రండి. ఓకే, లేట్ అయిపోతుంది, ఎంతసేపు కూర్చొని పదండి వెళ్దాం కొండకు మళ్ళా. ఇప్పటికే చాలా పైకి ఎక్కేసాము. ఇదిగోండి, ఒక రెండు మూడు అడుగులట వెళ్ళిపోతాము, వచ్చాము ఫైనలీ. ఇదిగోండి కొండకైతే వచ్చేసాము. ఈ మొత్తం చీపురే చీపురే వేసాము చూడండి. ఈ పువ్వులు ఏంటో తెలుసా మీకు? చూడండి, ఇవేం పూలు అంటారు నాకైతే తెలీదు. మీకు తెలిస్తే కానీ తప్పకుండా కామెంట్ చేయండి, నాకైతే తెలుసుకోవాలని ఉంది పువ్వులు ఏం పూలు. మేము ట్రైబల్స్ కాబట్టి ఎక్కువ కొండ కొండల్లోనే మేము ఎక్కువగా పండిస్తాం. ఏమైనా ఈ కొండలోనే ఏమేమి వేసామంటే జొన్న పొట్లు, జుడుములు, నెక్స్ట్ చీపిరి, పసుపు, ఇవన్నీ కూడా పండించుకుంటాం దీంట్లోనే. ఒకసారి చూద్దాం రండి అవన్నీ కూడా. ఇవిగోండి జుడుము చెట్లు, వచ్చేసాం అక్కడికి. జుడుములు కందులు అన్నాను కదా, ఇవిగోండి కంది చెట్లు చూడండి. ఇవి ఆకులు కరిసేసి జబ్బు పట్టేసినట్టు అయిపోయినాయి ఈ ఆకులు. ఇవిగోండి జుడుకాయలు, ఇంకా చిన్న చిన్నలు అవి ఉన్నాయి, పెద్దవి అయ్యేటివి ఏరుకుని వెళ్దాము. రొడ్డ తీయలేదు, ఒకసారే తీసాము, అందుకే మళ్ళీ రొడ్డ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది.
చూడండి, పండిపోయి బొట్టలు కూడా అయిపోయినాయి. ఈ జుడుముల కూరల్లోకి వంకాయ వేసుకుని తింటే ఆ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీకు ఈ జుడుములతోటి ఏం కలుపుకొని కర్రీ వండితే ఇష్టమో కామెంట్ చేయండి. భయం వేసేస్తుంది. విన్నారా? పట్టపగలు మా కొండలో జంతువులు తిరుగుతున్నాయి. కొండగొర్ర అరుపులా వినిపిస్తుంది, ఒకసారి మీరు వినండి. ఇదిగోండి జొన్న పొట్టలు, ఇది తీసేద్దాం. అటువైపు అటువైపు ఉంటాయి ఏంటో చూద్దాం. ఇవిగోండి జొన్న పొట్లు దొరికి ఎన్ని దొరికాయి, ఇంకొన్నాయి, కాకపోతే టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూడండి ఇవే. సరే ఇక ఇంటికి వెళ్ళిపోదాం. పొట్లు జుడుములు అయితే ఏరేసాము, మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్గా ఉండండి.